Prajwal Seeds.
మీ పేరు?
నా పేరు మురళి, శ్రీ కొత్తపల్లె.
ఎవరు? మీరు వేసారా?
8888 ఇప్పుడు చూడడం అంటే ఇంక ఇదే పజ్వలే. మన తర్వాత
ఇన్ని సంవత్సరాల నుంచి మీరు వేరే కంపెనీలు వేస్తున్నారు కదా, ఈ సంవత్సరం ప్రజ్వల్ వేసారు కదా, ఎలా అనిపించింది మీకు?
బెస్ట్ పజ్వలే బాగుంది.
ప్రజ్వలే బాగుంది.
పజ్వలే.
మీకు వ్యవసాయం చేయబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి అవుతుంది?
నేను చేయబట్టి ఒక 6 ఏళ్ళు అవుతుంది. నేనైతే మా నాయన చేస్తున్నాడు.
6 ఏళ్ళు అవుతుంది.
మాకైతే పజ్వల్ 30 క్వింటాలు తగ్గదు.
ఎన్ని ఎకరాలు వేసావనా Prajwal Seeds వారి?
6 ఎకరాలు వేసాం.
6 ఎకరాలు వేసావు.
6 ఎకరాలు వేసాం.
6 ఎకరాలు ఒకటే నెంబర్ వేసావా Prajwal Seeds?
ఒకటే నెంబరే నేను వదిలేసిన 8888.
8888 వేసావు. అన్ని తేజ రకం 8888 వేసావు.
అవును, తేజ రకం బ్రహ్మాండంగా ఉంది.
ఎలా అనిపించింది నీకు? బ్రహ్మాండంగా ఉంది. ఎన్ని కోతలు కోసావు ఇప్పటికి?
ఒకటే కొత్త కటింగ్ తెగింది. ఇంకా ఓ ఎకరా ఆపమంటే ఆపినాం. ఫీల్డ్ పెట్టాలంటే ఆపినాం.
ఫీల్డ్ పెడతానంటే ఆపారు. ఈ ఊరు అంత ఎంతమంది వేసి ఉంటారన్న?
ఈ ఊరికి 100కి 80% వేసాను అన్న.
180% వేశారు. ఓకే, అందరూ హ్యాపీగానే ఉన్నారా?
పక్క వేసాను. అందరూ హ్యాపీగా ఉన్నారు.
నమ్మకం కలిగింది Prajwal Seeds అంటే?
నమ్మకం బ్రహ్మాండంగా నమ్మకం కుదిరింది.
బ్రహ్మాండంగా నమ్మకం కలిగింది. ఒకసారి కాయ సైజు ఎలా ఉంది చూపించండి. కాయ సైజు అంతా ఒకటేలా ఉందా కింద నుంచి పై దాకా?
కాయ కింద నుంచి పై నుంచి ఒకటే సైజు ఉంది. కాయలు బాగానే ఉన్నాయి.
వేసినందుకు మీరు హ్యాపీగానే ఉన్నారు.
బ్రహ్మాండంగా హ్యాపీగా ఉన్నాయి.
తెలంగాణ సార్ వాళ్ళంతా.
తాళ్ళు తక్కువ వచ్చింది మిమ్మల్ని అడగటం అన్న, తాళ్ళు తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా?
ఈ సంవత్సరం వానలతో పోల్చుకుంటే తక్కువే వచ్చింది. వానలు ఈసారి మబ్బులు మోడాలు 2 నెలలు ఉన్నాయి మాకు. బాగా తక్కువ వచ్చింది మాకు.
ఆయన తక్కువ వచ్చింది ఆయన.
పర్వాలేదు, ఆడికైనా అనుకున్నాయి. మబ్బులు మోడాలు 2 నెలలు పూర్తిగా అది ఆడికైనా కానీ తక్కువే పోల్చుకుంటే.
తక్కువే వచ్చింది. ఓకే, మీకు పూర్తిగా నాకు తెలిసి మీరు సాటిస్ఫాక్షన్గా ఉన్నారు.
ఇంకా ఎక్కువ వచ్చా అనుకున్నాను నేను. పూర్తి సాటిస్ఫాక్షన్ ఉండాలి ఈ తప్పకుండా.
ఈ సంవత్సరం కూడా వేస్తారు Prajwal Seeds. ఓకే.
అన్నీ తీసుకోండి.
ముసలి వాళ్ళే ముసలి.
హ్మ్.